హాయ్ అన్న, అంతా అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు మా ఊరు తోటలోకి వచ్చాను. పనికి పోలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. వీడియో తీద్దామని వచ్చాను తోటలోకి. ఆ, మా ఇంటి ముందట ఉంటారు వాళ్ళ తోట ఇది. తోటలోకి చూద్దామని వీడియో కోసం వచ్చాను. ఈ ఆకంతా పెద్దగా అయినాక, అంటే ఆల్రెడీ కొట్టారు ఇంతకుముందు, ఇట్లా కొంచెం ఆకంతా నీట్గా వచ్చినాక కూలు కూలీలు పెట్టి కొట్టిస్తారు. కొట్టించి కట్టలు కట్టి మ్, చెన్నై హోటల్స్కి అయితే వెళ్తాయి. ఆ, కొన్ని అరటికాయల తోటలు కూడా ఉన్నాయి, కొంచెం దూరం ఉన్నాయి, అక్కడ వెళ్ళలేదు ఈరోజు. నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ హోటల్ హోటల్కి అయితే ఈ ఆకంతా వెళ్తుంది. మనం యూట్యూబ్ ఫస్ట్ టైం పెట్టాం, కొంచెం మాట్లాడటం ఇబ్బంది పడుతున్నాను, అలవాటు అవుద్ది నిదానంగా. నచ్చితే లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ మా ఊరు తోటలు. ఓకే అన్న.